హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my village lifestyle by Naidu. Already అప్పుడు మీకు ఒక్కసారి లాస్ట్ మా ప్రీవియస్ వీడియోలో పెట్టాం కదా, అవి అయిపోయినాయి. ఇది వేరే బ్యాచ్ అనమాట. అరౌండ్ సిక్స్టీ ఎగ్స్ వచ్చేసాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెడుతూనే ఉన్నాము. దట్టు మాకు మధ్యలో వర్షాలు వాటి వల్ల మేము గుడ్లు పెట్టి వాటికి రిస్క్ చేయాలనుకోలేదు. సో ఎందుకులే అని చెప్పి కొంచెం టైం తీసుకున్నాము. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయిపోయినాయి గుడ్లు. ఎన్ని పిల్లలు వచ్చాయి బావా? ఎన్ని పిల్లలు వచ్చాయి?
ఇరవై పద్దెనిమిది.
ఇరవై ఇరవై ఐదు గుడ్లు పెట్టామా?
ఇరవై ఇరవై పెట్టాం, పదహారు వచ్చాయి.
ఇరవై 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 గుడ్లు పెడితే ఇందులో ఉన్నాయా?
పదహారు వచ్చాయి. అందులో ఉన్నాయి పన్నెండు
మరి మిగతా నాలుగు?
చనిపోయాయి.
ఓకే, పదహారు వచ్చాయంట. మిగతా పన్నెండు మిగతా పన్నెండు ఇక్కడ ఉన్నాయి. మా స్వీటీ గాడు మాత్రం చల్లగా ఉందని చెప్పి ఇక్కడైతే లైట్ పెడతామని హీట్ కోసం మా స్వీటీ గాడు ఇక్కడ బొజ్జుంటాడు. మా స్వీటీ గాడి ప్లేస్ ఇదే. చూడ ఎలా నిద్రపోతున్నాడు దున్నపోతులాగా. దున్నపోతు కాదా స్వీటీ? ఓ స్వీటీ, ఉదయం ఏం చేసింది అనుకున్నారు? పెద్ద తొండ తొండ తీసుకొచ్చేసింది ఇంట్లోకి. మా పాప ఏమో గోల గోల, మా తొండ తెచ్చింది తొండ తెచ్చింది అని.
ఇంకా తెచ్చింది.
అలాంటప్పుడు దీన్ని కదిలించామంటే మా మీద కరుస్తుంది అని చెప్పి అరుస్తుంది. అమ్మో దాన్ని సైలెంట్గా తీసుకొని వెళ్ళి బయట పెట్టి తలిపేసేయి, అదే అది అదే తర్వాత వచ్చేస్తుంది లోపలికి అంటే సేమ్ ఇంక అదే పని చేస్తుంది అనమాట.
కారం అయితే అవ్వదు, కారం అయితే అవ్వదు, కారం
అదే కొంచెం సేపు అయ్యాక తలిపేస్తాం కదా, లోపలికి వచ్చేసింది. ఇగోండి లోపల ఉన్నాయి, దగ్గరికి అయిపోయి ఉన్నాయి. ఇది లెగిస్తే బాగుండు మీకు ఈ పిల్లలన్నిటినీ నీట్గా చూపించేదాన్ని. ఈ లోపలికి ఉన్నాయి. ఒక సిక్స్టీన్ డేస్ అంటే మేము వీటికి ఇలా ఎందుకు ఉంచుతున్నామంటే బాగుంటున్నాయి, వాళ్ళ అమ్మ దగ్గర ఉండట్లేదు కదా, అందుకే ఇది హీట్ హీట్ వల్ల కోడి పిల్లలు బాగుంటాయి అని చెప్పి మేము మళ్ళా ఒక బ్యాచ్ ఎగ్స్ అందులో పెట్టి ఇంక్యుబేటర్లో పెట్టి మళ్ళీ అవి దిగినంత వరకు మేము వీటికి ఇట్లాగా సెట్ చేసామన్నమాట. ఇవి నిన్న నిన్న వచ్చాయి నిన్న వచ్చాయి వీటి అంతవరకు ఈ ప్లేస్లో ఉండే పిల్లలేమో తీసుకొచ్చి అక్కడ పెట్టేసామన్నమాట. యాక్చువల్లీ బయట ఉంచొచ్చు, కానీ మా ఇంట్లో ఈ కోడి పిల్లలకి ధాన్యం వేయడం వల్ల, రాగులు సజ్జలు అవన్నీ వేయటం వల్ల ఎలకలు వచ్చేస్తున్నాయి. ఎలకలు వచ్చేసి పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నాయి సైలెంట్గా.
ఒక చికెన్ పంపకుండా
పైనున్న తట్ట బుట్టను కూడా కొరికేసుకొని మరీ తీసుకెళ్ళిపోతున్నాయి.
గుడ్డ అవ్వదమ్మా
అందుకని చెప్పి ఇంకా మేము అవి చిన్నవే కదా తెలియవు కదా అని చెప్పి లోపల ఉంచేస్తున్నారు అనమాట వాటికి.
తీసి దీని అవుతుంది కొడతారు మీ నాన్న.
ఇంక ఇప్పుడేమో వీటికి ఒక టూ మంత్స్ అయిపోయింది. సో అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట ఎగ్స్ని. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వెంటనే పెట్టకూడదంట వీటికి. మన నార్మల్ స్టేజ్కి వచ్చినంత వరకు తీసుకొచ్చి ఆ వాటర్లో పెట్టి నీట్గా మళ్ళీ ఆ చెమ్మ అంతా క్లీన్ చేసేసి అప్పుడు వాటిని దాంట్లో పెడతారు.
మళ్ళీనా విషాలు అయిపోతారు వాళ్ళు. అప్పుడేమో చేసావు.
ఇంకా నేను ఇంక ఇప్పుడే అంటున్నాను, ఇంక ఉదయం అంతా ఉదయం నుంచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసాం, ఇప్పుడే పెట్టాలా ఈ ఎగ్స్ అని చెప్పి అంటున్నాను.
బకెట్
ఇంకా సామాన్లు ఎక్కడి ఎక్కడ సర్దలేదు, అన్నీ
ఏ మెడికేషన్ లేదు సార్ నువ్వా?
ఎందుకు ఏరుకోరా.
అలానే ఉన్నాయి. నాకు తెలిసి అందరూ సంక్రాంతి కదా, సో అందరు సామాన్లు ఇలానే ఉంటాయి. నాకు ఒకటి అర్థం కాదు, ఎందుకని సామాన్లు కొంటారు? పోనీ కొంటాకు వాడతారా? వాడరు. తోముకోవడం మళ్ళీ సర్దుకోవడం, తోముకోవడం సర్దుకోవడం, ఏందిరా బాబు ఈ గోల. నాకు సంక్రాంతి అంటే పెద్ద టాస్క్. అవన్నీ సామాన్లు తోమి దించి మళ్ళీ అవన్నీ ఆ పైన పెట్టాలి.
వంకాయలు చూసిరా? అరే
ఇంకా ఈ పైన ఉన్నాయి అవి అసలు తోమలే. దానిలో ఇత్తడి సామాన్లు, రాగి బిందెలు, రాగి బకెట్లు, సారీ రాగి బకెట్ కాదు ఇత్తడి బకెట్లు, రాగి బింది అవి అసలు తోమలేనని చెప్పి అవి అసలు కదిలించలేదు.
ఇది చిప్పుకొని తిన్నావు.
ఓకే,
యాక్చువల్లీ మేము పండగ మా ఇంట్లో చేసినట్లయితే స్పూన్తో సహా తోమేయాలంటారు మా అత్తయ్య.
ఇదిగో నాలుగు వందల చిప్పు నాలుగు
మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము పండగ చేసుకుంటున్నాం కాబట్టి అక్కడ నీట్గా మొత్తం అన్నీ క్లీన్ చేసేసి సున్నాలు కూడా వేస్తారు ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య ఇంటికి. మేము ఇక్కడే కదా అని చెప్పి నేను మాత్రం కిచెన్లో కనిపించే సామాన్లన్నీ తీసి తోమేశాం. నాకు తోడు మా పాప హెల్ప్ చేసింది.
నాదే గెడమడికి
పాపం హాలిడేస్ కదా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఈరోజు నాతో బలి.
ఓకే,
మా చిన్ను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. పాపం వాడు టెన్త్ క్లాస్ కదా, రెస్ట్ ఉండట్లేదు. పోన్లే కదా అని వదిలేస్తే రాగానే వాడు వాడి ఫ్రెండును ఏం గేమ్ ఆడుతున్నారా?
Free fire India
free fire ఆడుతున్నారు సిగ్గు లేకుండా.
లేదు.
అదే చెప్తున్నా, సిగ్గు లేదు.
Thank you.
పోన్లే ఒక హాఫ్ అన్ అవరే, తర్వాత మళ్ళీ బుక్స్ తీసి చదవాలి.
అదెలాగవుతుంది?
ఇంకేం ఫ్రెండ్స్, అందరూ పండక్కి చెక్కలు, అరిసెలు, గారెలు, బూరెలు అన్నీ, సారీ గారెలు చేయరు కదా, బూరెలు, కజ్జికాయలు, జంతికలు, పీటకవలు, లడ్డు, బూందీ అన్నీ చేసేసుకున్నారా?
వెజ్ అమ్ముకుంటా అమ్ముకుంటా.
మా ఇంట్లో అయితే మా అత్తయ్య ఎప్పుడు పాకుండలు అంటారు. అవి అరిసెలానే ఉంటాయి, అవి ఉండలు అనమాట. పాకుండలు రౌండ్గా చేస్తారనమాట. పాకుండలు పాకుండలు జంతికలు మాత్రం మెయిన్గా చేస్తారు.
ఏంటిరా జిప్ లైన్ వేసుకెళ్ళిపోమా? జిప్ లైన్ ఉంది కదా, జిప్ లైన్ వేసుకెళ్ళిపోమా?
ఇంకా మా పిల్లలు మాత్రం పీటగవ్వలు, పీట కాజాలు, అవి మా పెద్దమ్మ చాలా బాగా చేస్తారు, క్రిస్పీగా చాలా బాగుంటాయి అవి.
నీది కాదు.
ఇంకా మా పిల్లలు అడిగితే మెయిన్ ఏమి చేసినా చేయకపోయినా జంతికలు అరిసెలు మాత్రం పక్కా మా ఇంట్లో అవైతే ఎవ్రీ ఇయర్ ఉంటాయి. మీ ఇళ్ళల్లో ఏమేం ఏమేమి స్పెషల్ వంటకాలు వండుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏ బాతుకు
మా హస్బెండ్ ఇంకా క్లీన్ చేస్తున్నారు, అందుకే బోర్ కొట్టకుండా కొంచెం మాట్లాడుతున్నాను.
ఇంకా ఇంకేసేమా ఏ ఇది ఇక్కడ ఎలాగా కొత్త గేటే.
ఇంకేంటమ్ము, బాగా అలసిపోయావా? మాట్లాడు.
పాపం మధ్యాహ్నం నుంచి వర్క్ నుండి అయిపోయిందని చెప్పి వచ్చేసారు. వచ్చిన దగ్గర నుండి నేను ఇంట్లో బూజు దులపమని చెప్పాను. యాక్చువల్లీ నాకు బూజు దులపడం అంటే ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదని కాదు కానీ బూజు దులిపితే నాకు డస్ట్ అలర్జీ ఉందన్నమాట. ఇంకా డే అంతా తుమ్ములే తుమ్ములు. అందుకనే దాని జోలికి నేను ఎప్పుడూ వెళ్ళను. వెళ్ళానంటే డే అంతా ఇంకా నోసంతా దురద, తుమ్ములు. మీకు కూడా నాలానే డస్ట్ అలర్జీ ఉందా? ఒకవేళ డస్ట్ అలర్జీ ఉంటే అట్లాంటి వర్క్స్ చేస్తున్నప్పుడు ఏమి ప్రికాషన్ తీసుకోవాలో కింద కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇచ్చినాడు నాకు చిట్టుకోండి. ఇచ్చినాడు చిట్టుకోండి.
తీసుకో.
మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్
కొన్నావా?
నాకు కావాలి స్కోపు.
సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయొచ్చు కదా.
చిట్టు కొన్నావా లేదా?
ఆ సైలెన్సర్ కావాలి నాకు.
అండ్ ఇంకా మీకు ఇంకా ఏమైనా మా విలేజ్లో కదా, మా విలేజ్
నువ్వు చిట్టు కొన్నావా లేదా? చిట్టు కొన్నావా?
కొన్నాను.
వస్తాను.
వాటి గురించి ఏమైనా చెప్పాలంటే చెప్పండి, చెప్తాము.
నేను డబ్బులు కొట్టే కొన్నాను.
మా విలేజ్ గురించి మొత్తం చూపిస్తాము. ఫెస్టివల్లో మా వదిన వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరూ వస్తారు.
ఇలా వేణు, నాకు స్కోప్, నాకు సైలెన్సర్ కావాలి తీయరా.
అప్పుడు మా అమ్మవారి పండక్కి మా అమ్మవారి దగ్గరికి
నువ్వు వెయిట్ చేయదు డబ్బులు
నీకు ఐదు వందలు చిట్ తెలుసుకోనే.
వెళ్తాము, అది చూపిస్తాం మీకు.
తెలుసు.
మీకు అన్నీ చూపిస్తాం.
కొన్నాను కదా, ఒకటి తీసుకో.
ఎక్కడ
మా విలేజ్ ఎలా ఉంటుంది, మా విలేజ్లో కోడి పందాలు ఎలా జరుగుతాయి, చాలా సీక్రెట్గా
అది డ్రాప్ చేసాను. అదే అదే.
ఏం తీసుకోవాలి?
జరుగుతాయి అన్నమాట.
సైలెన్సర్.
ఇంకా ఈరోజు శనివారం కదా, ఎవరెవరు ఏమేమి వండుకున్నారో చెప్పండి.
ఏ మనకి ఇదెందుకు వచ్చింది?
నేనైతే ఇప్పటి వరకు ఏం చేయలేదు. అసలు యాక్చువల్లీ ఈరోజు టిఫిన్ చేస్తాను అని చెప్పా, ఇడ్లీ చేస్తానని చెప్పా.
వేసుకుందా సైలెన్సర్.
ఉంది.
కానీ నాకు మార్నింగ్ నుంచి అవి తోముకొని సర్దుకోవడమే సరిపోయింది.
ఏ ఉపయోగ సైలెన్సర్ కట్ట అయిపోయిందా?
ఓకే, డ్రాప్ చేసా.
ఇంకా టిఫిన్ కాదు కదా, అన్నం పెట్టడానికి కూడా నాకు అసలు ఓపిక లేదు.
దా దా దా
అలాగని పోనీ టిఫిన్ తెచ్చుకుందామా అంటే మేముండే ప్లేస్కి అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరం. మొత్తం ఎన్ని గుడ్లు? ఒక అట్ట ఒక
థర్టీ.
దా దా దా.
థర్టీ ఎగ్స్ ఇప్పుడు ఇంక్యుబేటర్లో పెడతారనమాట. మేము యాక్చువల్లీ మా తమ్ముడికి సిక్స్టీ ఎగ్స్కి పెద్దది వాడి దగ్గర ఉందన్నమాట, అది తెచ్చుకుందాం
ఓహో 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 ఓహో.
ఏ డ్రాప్ తీసుకో వెళ్ళి.
అనుకున్నాము.
ఫాస్ట్ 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 ఫాస్ట్.
మళ్ళీ ఇది ఎక్కడ పెడతాము, అసలుకే మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయి, ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి ప్రస్తుతానికి ఈ థర్టీ ఎగ్స్ని మాత్రం ఆ ఇంక్యుబేటర్లో పెట్టేస్తున్నారు.
పాయింట్ కొట్టు, పాయింట్ కొట్టు. నేను పాయింట్ కొడుతున్నాను. పాయింట్ ఇచ్చినావా ఇంకా? అంతా అయిపోతే అప్పుడు వెయిట్ చేస్తున్నాను.
మీరు కూడా ఎవరైనా ఇట్లాగా ఎగ్స్ని ఇట్లా చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుండి
రెండు
అలా ఉంటాను.
పెట్టకుండా కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చేలాగా చేసుకొని ఆ తర్వాత మీరు ఎగ్స్ని ఇట్లాగా బాక్స్ ఇంక్యుబేటర్ బాక్స్లో
ఇంటిలోకి వచ్చాను తాతగా. ఏ అలాగే వస్తున్నా.
ఎవరు రారే?
పెట్టేసుకోండి. మేము ఏదో అనుకున్నాము, అందరినీ చూసి ఏదో గుడ్లు ఫార్మింగ్ చేసుకుంటే బాగుంటుందేమో, ఫార్మింగ్ కాదు ఎగ్స్ కోళ్ళ ఫార్మింగ్ అవన్నీ చేసుకుంటే బాగుంటుందేమో అనుకున్నాం.
నీ పార్టీ.
కానీ దిగిన తర్వాత తెలిసింది ఎంత కష్టమో.
దా నీ పాయింట్ కొట్టు.
కోళ్ళు పుడితే కానీ చచ్చిపోతూ ఉంటాయి. అవి చనిపోతే మాకు ఎంత బాధ అనిపిస్తుందో. బయట ఇప్పుడు మొత్తం ఎన్ని కోళ్ళ కింద పిల్లలు ఉన్నాయి, మూడు కోడి కింద పిల్లలు ఉన్నాయి.
రావా?
కోళ్ళు పిల్లలు ఫస్ట్ ఒక టెన్ లెవెన్ ఉన్నాయి. అలా ఇప్పుడు ఒక్కొక్క కోడి దగ్గర ఒక త్రీ ఫోర్ ఉన్నాయి.
నేను
ఎందుకు చనిపోతున్నాయో తెలియవు. కొన్ని కొన్ని అయితే వాళ్ళ అమ్మే తొక్కేస్తుంది. కో అవేమో చిన్న పిల్లలు కదా, వాళ్ళమ్మ తొక్కేస్తుంది, ఇదేమో పడిపోతుంది, ఇదేమో దేని మట్టిలాగా వెనక్కి దువ్వేస్తుంది అనమాట.
డ్రాప్ తీసుకోండి బైక్. వద్దు వద్దు, నేను వెళ్తాను తీసుకోండి. జోన్ వచ్చింది.
ఇలా గనేస్తున్నప్పుడు కోడి పిల్లలు కూడా దాంతో వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోయి చచ్చిపోతున్నాయి.
అదే ఓడిపోవడం రా.
ఒక కోడి కింద అయితే అలాగ రెండు కోడి పిల్లలు చనిపోయినాయి.
అదే ఇదే ఇదే అనుకుంటున్నాను నేను.
ఎంత బాధ అనిపించిందో. మేమా ఇంట్లో ఉండట్లేదు, మేము ఇంటికి వచ్చి చూసేసరికి చచ్చిపోయి ఉన్నాయి.
డ్రాప్ దింపుతాడు, డ్రాప్ ఇస్తాను.
పోనీ అవి అరుస్తాయా? అరిచినా వినపడవు, చిన్న పిల్లలు కదా అవి.
రెడీ ఎంత తక్కువ.
సో ఇంక్యుబేటర్లో పెట్టడం అయితే అయిపోయింది.
షార్ట్కి వెళ్ళిపోతుంది.
ఇంక ఇప్పుడు మా పాప పెన్ను పెన్ను తీసుకొని గోడ మీద డేట్ డేట్ మెన్షన్ చేస్తుంది అనమాట. ట్వంటీ వన్ డేస్కి ఇద్దరు తండ్రి కూతుర్లు ఇద్దరు కౌంట్ చేసి వేస్తారనమాట. ఒక్కొక్క లైన్కి ఫోర్ ఫోర్ ఫైవ్, కొన్నిటికి ఫైవ్ వేస్తారు, కొన్నిటికి ఫోర్ ఫోరే వేస్తారనమాట.
రెడీ రెడీ రెడీ, ఫాస్ట్ ఫాస్ట్. ఇది ఆయన
అడ్జస్ట్ చేస్తున్నారు ఎక్కడ వేద్దాము ఏంటి అని. నాకైతే ఫస్ట్ ఇంక్యుబేటర్ బాక్స్లో గుడ్లు రావడం ఏంది, గుడ్లు పిల్లలు అవడం ఏంది, అదొక వింతగా ఉండేది.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
ఇప్పుడు చూసి చూసి అలవాటైపోయింది. ఓకే అయిపోయింది. ఇంక్యుబేటర్ని క్లోజ్ చేసేస్తున్నారు. దానిలో వాటర్ లేవు. మెయిన్ దాంట్లో వాటర్ అయితే పక్కాగా ఉంచుకోవాలన్నమాట.
Glory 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 simple glory.
ఇగో ఈ water ఉన్నాయిగా. అమ్మో
ఆడుకోవాలి ప్యాకేజ్ కావాలి.
గ్లాస్ తీసుకొచ్చారా? ఇక్కడ ఉన్నాయి వాటర్, బయట ఉందిగా, ఇందాక తోమాం కదా.
అంటే
ఇది మళ్ళీ ఆరదు ఇప్పుడు.
వాడే లూట్ ఎక్కువ ఉంటుందా కాకుండా
ఇది ఇలా పెట్టి పోయొచ్చు కదండి.
పడిపోతుంది.
కొట్టించుకున్నాం, కొట్టి లూట్ ఎక్కువ ఉంటున్నాం.
ఓ పగిలిపోద్ది గ్లాస్.
నేను చూడలేదు.
ఉంటాను పోయి. ఇలాగ వాటరు ఫుల్గా అయినా పర్లేదు, అక్కడ అలాగ మేకులు అక్కడ కొంచెం చాలు, అక్కడ వరకు పోసుకున్నా పర్లేదు. రండి మా ఇల్లు చూపిస్తాను మీకు, మా సామాన్లు, మా సంత. మా పాప నేను చూపిస్తుంటే వద్దు అంటుంది. ఇంకా సర్దలేదు, ఇగోండి తోమేము ఇవన్నీ, ఇంకా ఇవేమి సర్దలేదు. ఇంకా బయట నన్ను పిలుస్తున్నాయి, నన్ను ఎప్పుడు సర్దుతావు, నన్ను ఎప్పుడు సర్దుతావు అని చెప్పి. కానీ సర్దడానికైతే ఓపిక లేదు, కానీ సర్దాలి తప్పదు. ఇది ఇలా ఉందండి. ఇగో ఇగో ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి. మా ఇంటి దగ్గర ఎవ్వరూ ఉండరు, మేమే దెయ్యాల్లాగా ఉంటాం. మా ఇల్లు ఒక్కటే ఉంటుంది ఇక్కడ. ఇల్లులు అయితే చాలా ఉన్నాయి కానీ మేము మాత్రం ఇక్కడ ఒక్కళ్ళమే ఉంటాం. అందరూ మాకు అడుగుతారు, మీరు ఒక్కళ్ళే అక్కడ ఉంటున్నారు కదా, మీకు భయం వేయట్లేదా అని. మాకెందుకు భయము, దెయ్యాలం కదా మేము, మాకేం భయం లేదు. యాక్చువల్లీ మాకు ఫస్ట్ నుంచి అంటే ఇంటి ఎదురు పొరుగు వాళ్ళతోటి మాట్లాడే అలవాటు లేదనమాట. ఎంతసేపు ఇంట్లో ఉన్నామా, ఇంట్లో వర్క్ చేసుకున్నామా అంతే. బయటికి వెళ్ళినా ఎదురు ఎవరైనా ఉన్నా వాళ్ళు నవ్వితే నవ్వుతాం, లేదనుకోండి కామ్గా లోపలికి వచ్చేసి మా పని మేము చేసుకుంటాం. సో అందువల్ల ఏమో తెలియదు కానీ మాకు ఈ సరౌండింగ్స్లో ఒక్కళ్ళు ఉండరు. ఆ లాస్ట్లో ఒక రెండు ఇల్లులు ఉంటాయి, చాలా లాస్ట్లో అనమాట. మేము మాత్రం ఇక్కడే ఉంటాం. మేబీ అందుకేనేమో ఇక్కడ మాకు నైబర్సు వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు కానీ ఇంకా రాలేదు. నైబర్స్ మాకు ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఏం అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇలాగా ఇంటి దగ్గర వాళ్ళతోటి మాట్లాడే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉండలేరు, పక్కా చెప్తున్నా. ఎందుకంటే నియర్ బై షాప్స్ కూడా ఉండవు. ఏమైనా కావాలి అంటే ఒక ఒక టూ కిలోమీటర్స్ అనుకుంటా, maybe three three K M అక్కడికి వెళ్ళి మనకి ఏమైనా కావాలంటే మనం తెచ్చుకోవాలి. మేము అందుకే ఒకసారి అన్నీ తెచ్చేసుకుంటాము. కూరగాయలు మాత్రం మీకు తెలిసిందే కదా, మేమే పండించుకుంటాము. ఇంకా టమాటాలు అలాంటివి మాత్రం మేము వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. సో మీకు చాలా బోర్ కొట్టించేసాను కదా. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.